ఓం నమో వేంకటేశాయ. నా పేరు సత్య శ్రీనివాస్ ప్రసాద్, నాది నిడుమోలండి. ఈ గుడికి ప్రతి శనివారం రావడానికి నేను ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఈ గుడికి వచ్చినప్పుడల్లా ఎంతో మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఈ గుడిలో సౌకర్యాలు కూడా అత్యద్భుతంగా ఉంటాయి. ఈ గుడిలో కార్యక్రమాలు కానీ, నిత్యాన్నదానం కానీ చాలా చాలా బాగుంటుంది. గుళ్ళోకి వచ్చినప్పుడల్లా సాక్షాత్తు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసినంత ఫీలింగు, మానసిక ఆనందం ఎప్పుడు కలుగుతూ ఉంటుందండి. గుళ్ళో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. గుడి చుట్టూ మాడవీధుల్లాగా తిరుపతి స్టైల్ లాగా తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శించే ఫీలు ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కలగాలని ఇక్కడ దేవస్థానాన్ని నిర్వహించే సభ్యులందరూ, ట్రస్ట్ సభ్యులందరూ దేవాలయం చుట్టూ మాడవీధులు ఏర్పాటు చేస్తూ తిరుపతిలో సేమ్ మన తిరుపతి వెంకటేశ్వర స్వామి అంత దూరం వెళ్ళలేనివాడు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ అనుభూతి చెందాలని ఇక్కడ ట్రస్ట్ వాళ్ళు చక్కటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మా దర్శనానికి కూడా చాలా చక్కగా క్యూ లైన్లు కానీ, భక్తులు వచ్చినప్పుడు సౌకర్యాలు కానీ, వాళ్ళు వెళ్ళటానికి కానీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళు ఏర్పాట్లు అనేవి చాలా చక్కగా అత్యద్భుతంగా ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ దేవాలయం దర్శించుకున్న భక్తులందరికీ అన్నప్రసాదం కూడా జరుగుతూ ఉంటుంది. అది కూడా చాలా అత్యద్భుతంగా ఉంటుంది. మన దేవస్థానంలో జరిగినట్టుగా తిరుపతి దేవస్థానంలో జరిగినట్టుగా అరిటాకుల్లో వేసి ఆహార పదార్థాలను చక్కగా వడ్డిస్తూ ఉంటారు. ఆవు నెయ్యి వేయటం, పప్పు, కూర, పచ్చడి, అప్పడం, అరటిపండు ఇవన్నీ ఇస్తూ భక్తులకి తృప్తిగా వాళ్ళు చక్కగా చేసేలాగా వీటితో పాటు సాంబారు, పెరుగు కూడా యాడ్ చేస్తూ వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్నప్రసాదాన్ని ఆ భగవంతుడే మనకు అందిస్తున్నంత ఫీలింగ్ చక్కగా కలుగుతూ ఉంటుంది. ఈ అందరూ భక్తులందరూ ఇక్కడికి వచ్చి భగవంతుని దర్శించుకుని చక్కటి భగవంతుడి ఆశీస్సులన్నీ పొందుతూ పొందాల్సిందిగా కోరుతూ ఉన్నాం.